ఈ వర్షాకాలంలో మన మొక్కలకి తప్పకుండా ఇవ్వవలసిన ఫెర్టిలైజర్, అస్సలు మొగ్గలు రాకుండా ఎన్ని సంవత్సరాల మొండి మొక్కలకైనా కానివ్వండి, మొగ్గల్ని తెప్పించే కెపాసిటీ ఉన్న హెవీ ఆర్గానిక్ రిచ్ ఫెర్టిలైజర్, మన మొక్కలలో పొటాషియం, కాల్షియం రేంజ్ని ఎక్కువ చేయడానికి ఈ రైనీ సీజన్లో ఎక్కువగా పెస్ట్ అటాక్ అవుతూ ఉంటాయి. సో ఆ పెస్ట్ని దూరం చేయడానికి, పెస్ట్ ఏదైతే మన మొక్కలకి అటాక్ అవ్వడం జరుగుతుందో, సో ఆ పెస్ట్ నుంచి తొందరగా మొక్కలు హెల్దీగా గ్రోత్ అవ్వడానికి ఈ రైనీ సీజన్ స్టార్టింగ్లోనే పెస్ట్కి ప్లస్ ఫ్లవర్స్ ఎక్కువగా రావడానికి, మొగ్గలు స్టార్ట్ అవ్వడానికి అన్ని విధాలుగా వర్క్ అయ్యే ఫర్టిలైజర్ ఈరోజు వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. మన మొక్కలకి సంబంధించి అన్ని విధాలుగా మట్టి భాగం నుంచి, మట్టి భాగంలో ఉన్న మొక్క వేరు భాగం నుంచి స్టెమ్స్ వరకు ఫ్లవర్స్ గుత్తులు గుత్తులుగా రావడానికి, మొక్కకి సంబంధించి ఎటువంటి పెస్ట్ అటాక్ కాకుండా ఉండడానికి, ఎక్కువ ఓవర్ వాటరింగ్ కాకుండా ఉండడానికి ఈ ఫెర్టిలైజర్ అయితే చాలా మంచిగా వర్క్ అవ్వడం జరుగుతుందండి. సో రైనీ సీజన్ స్టార్ట్ అయ్యింది అంటే మన మొక్కలకి కొంచెం ఒక మంచి న్యాచురల్ ఫెర్టిలైజర్స్ అనేవి దొరికినట్టే. అందులో భాగంగా ఈ రైనీ సీజన్లో కంపల్సరిగా మన మొక్కలకి ఈ ఫర్టిలైజర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మెయిన్లీ మన మొక్కలకి చాలా ఇంపార్టెంట్ పొటాషియం, ఫాస్ఫరస్, నైట్రోజన్, అదేవిధంగా vitamins, fibre, carbohydrates, iron, magnesium చాలా మంచిగా లభించాలి. రైనీ సీజన్ అంటే తక్కువ ఫెర్టిలైజర్స్ అనేది ఇవ్వడం, అంటే ఫెర్టిలైజర్స్ అనేవి చాలా తక్కువ తీసుకోవడం జరుగుతుంది. ఆ తక్కువ తీసుకునే ఫెర్టిలైజర్లో కంపల్సరిగా మన మొక్కల యొక్క భాగంలో కాల్షియం ఎక్కువగా ఉండాలి. కాల్షియం మన హ్యూమన్స్కి ఎలాగైతే ఒక బోన్ స్ట్రెంగ్త్ని ఇవ్వడం జరుగుతుందో, అదేవిధంగా మన మొక్కలలో ఏదైనా ఫంగస్ అటాకింగ్ ఎక్కువ రెయిన్ రెయిన్ పడి మన మొక్కలలో సాయిల్ భాగంలో ఫంగస్ అటాకింగ్ జరుగుతుంది. అదేవిధంగా మిల్లీ బగ్స్ అటాక్ అవ్వడం, చిన్న చిన్న పురుగులు స్టార్ట్ అవ్వడం అవన్నీ జరుగుతూ ఉంటాయి. వాటి నుంచి మొక్క అన్హెల్దీగా అయిపోకుండా హెల్దీగా అయ్యే విధంగా కాల్షియం అనేది మన మొక్కలకు ఒక మంచి స్ట్రెంగ్త్ అనేది ఇవ్వడం జరిగిద్దండి. సరేనా? సో ఆ ఫెర్టిలైజర్ ఏంటి అనేది టోటల్ ప్రాసెస్ చూసుకుందాము. సో ఫెర్టిలైజర్ వచ్చేసి రెండు ఇంగ్రీడియంట్స్ని you utilise చేసుకొని ప్రిపేర్ చేయడం జరిగింది. ఫెర్టిలైజర్ ఇదండి.
సో ఈ ఫెర్టిలైజర్ వచ్చేసి క్యారెట్, అదేవిధంగా calcium hundred to hundred percent ఎక్కువ మోతాదులో మనకి లభించేది ఎగ్షెల్స్లో. ఎగ్షెల్స్ని పౌడర్ రూపంలో చేసేసుకొని one tablespoon eggshell powder add చేశాను. అదేవిధంగా క్యారెట్ రెండు క్యారెట్ని తీసేసుకొని డైరెక్ట్గా మిక్సీ పట్టేసేయడం జరిగింది. అది టోటల్గా హాఫ్ లీటర్ వాటర్ యాడ్ చేసి స్ట్రెయిన్ చేశాను. ఇక్కడ మీరు చూస్తున్న మొత్తం వాటర్ వచ్చేసి హాఫ్ లీటర్ వాటర్ అండి. ఈ హాఫ్ లీటర్ వాటర్ ఈ రైనీ సీజన్లో మన మొక్కల్ని ఎంతో హెల్దీగా గ్రో చేయడానికి వర్క్ అవ్వడం జరుగుతుంది. మెయిన్లీ క్యారెట్లో చాలా రకాలు వైటమిన్స్ అనేవి ఉండడం జరుగుతాయి. వైటమిన్ సి, వైటమిన్ డి, అదేవిధంగా vitamin B six, magnesium, calcium, potassium, proteins, carbohydrates ఇవన్నీ కూడా తగిన మోతాదులో చాలా హెల్తీగా ఉండడం జరుగుతుంది. ఎలాగైతే మన హ్యూమన్స్కి క్యారెట్ అనేది ఒక మంచి హెల్దీ ఇంగ్రీడియంట్గా అండ్ రెగ్యులర్గా మనం తీసుకోవడం జరుగుతూ ఉండిద్ది. ఆ ప్రాసెస్లో మన మొక్కలకి కూడా ఎంతో హెల్ప్ఫుల్ అవ్వడం జరుగుతుంది. ఇలా ఫెర్టిలైజర్ అనేది ప్రిపేర్ చేయండి. టోటల్గా స్ట్రెయిన్ చేయండి. స్ట్రెయిన్ ప్రాసెస్ ఎప్పుడు చేయకూడదు అంటే ఎండాకాలంలో. ఎండాకాలంలో మీకు స్ట్రెయిన్ ప్రాసెస్ అవసరం లేదు. ఎందుకంటే ఇందులో ఉన్న గుజ్జు ఒక్కొక్కసారి మన మొక్కలలో ఓవర్ న్యూట్రిషన్స్ని వదలడం జరుగుతుంది. అండ్ కొంచెం ఫంగస్ అటాకింగ్, అంటే వర్షాలు ఎక్కువ ఉన్నాయనుకోండి, ఫంగస్ అటాకింగ్ అనేది ఎక్కువ ఉండడం జరుగుతుంది. సో కాబట్టి దీన్ని టోటల్గా స్ట్రెయిన్ ప్రాసెస్ చేసేసుకున్నాము. ఈ స్ట్రెయిన్ ప్రాసెస్ చేసుకున్న వాటర్ మొత్తాన్ని కూడా పది లీటర్ల నార్మల్ వాటర్లో యాడ్ చేసి డైరెక్ట్గా సాయిల్ భాగంలో ఇచ్చేసుకున్నట్లయితే వర్షాలు స్టార్ట్ అయ్యేటప్పుడు లేదా వీక్లీ వన్స్ రెయినీ సీజన్కి the best fertiliser. ఈ రెయినీ సీజన్లో ఈ ఫెర్టిలైజర్ మీకు ఇంతకుముందు ఏవైతే మొక్కలు ఉన్నాయో మీ దగ్గర ఆ మొక్కలకి ఇప్పటి వరకు మొగ్గలు అనేవి స్టార్ట్ కాకపోయినట్లయితే మీరు చిన్న చిన్న స్టెమ్స్ కటింగ్ చేసేసుకొని ఈ ఫెర్టిలైజర్ అనేది ఇవ్వండి. మీకు తప్పకుండా మొగ్గలు అనేవి హెల్దీగా స్టార్ట్ అవ్వడం జరుగుతాయి. అండ్ ఫ్లవర్స్ కూడా ఇంతే అందంగా ఉండడం జరుగుతాయి. వీక్లీ వన్స్ అనేది కంటిన్యూ చేయండి మొగ్గలు స్టార్ట్ అవ్వడానికి. అండ్ మొక్క ఏదైతే డల్నెస్ ఉంటుందో ఆ డల్నెస్ నుంచి బయటకు వచ్చి మొక్క హెల్దీగా గ్రోత్ అవ్వడానికి వీక్లీ వన్స్ దీన్ని యూటిలైజ్ చేయండి. నార్మల్గా ఫ్లవర్స్ అందంగా వస్తున్నట్లయితే మనకి జస్ట్ ఒక టెన్ డేస్ లేదా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇచ్చేసేయచ్చు, నో ప్రాబ్లం. ఇందులో ఎక్స్పెషల్లీ రెయినీ సీజన్ ఫెర్టిలైజర్ ఇది వచ్చేసి చాలా రకాలుగా మన మొక్కలకి యూటిలైజ్ అవుతుంది.
పెస్ట్ నుంచి కాపాడడం, మొక్కల్ని బుషీగా చేయడం. సో దీని యొక్క మెయిన్ ప్రైమరీ యాక్ట్ లాగా వర్క్ చేయడం జరుగుతుంది మన మొక్కలో, సరేనా? సో ఇప్పుడు ఈ ఫెర్టిలైజర్ని టెన్ లీటర్స్ ఆఫ్ వాటర్లో యాడ్ చేసుకొని ఇచ్చేసుకుందాము. దీనికన్నా ఎక్కువ వాటర్లో కూడా మీరు దీన్ని యూటిలైజ్ చేయొచ్చు, నో ప్రాబ్లం. ఎటువంటి న్యూట్రిషన్స్ అనేవి తగ్గను కూడా తగ్గవు, హెవీగానే ఉండడం జరుగుతాయి. మొక్కకి అందవలసిన న్యూట్రిషన్స్ అన్నీ కూడా మొక్కకి అందడం జరిగిద్ది. ఇలా కలుపుకున్న వాటర్ మొత్తాన్ని కూడా కొద్ది పర్సంటేజ్లో మాత్రమే ఇవ్వండి, ఎక్కువ ఇవ్వద్దు. ఎందుకంటే రెయిన్స్ పడి వల్ల పడడం వల్ల కానివ్వండి, లేదా ఒక టూ డేస్ తర్వాత కూడా రెయిన్స్ పడడం వల్ల కానివ్వండి, మన మొక్కల యొక్క సాయిల్ భాగం అనేది ఎక్కువ తడిగా ఉండడం జరుగుతుంది. సో ఎక్కువ తడిగా ఉన్నప్పుడు దీన్ని కొద్ది పర్సంటేజ్లో మాత్రమే ఇవ్వాలి. పూర్తి పొడిగా ఉన్నప్పుడు సాయిల్ భాగం తడిచే విధంగా, మొత్తం సాయిల్ భాగం తడిచే విధంగా మీరు ఇచ్చేసేయచ్చు. దీన్ని చాలా మంచిగా యూటిలైజ్ చేయండి, రిజల్ట్స్ అనేవి చాలా అద్భుతంగా వస్తాయి. ఎనీ టైప్ ఆఫ్ మందారం ఫ్లేవర్స్, గులాబీ ఫ్లేవర్స్, ఏ ఇతర పూల మొక్కలకి పువ్వులు అనేవి హెల్తీగా గ్రోత్ అవ్వాలి. అండ్ మస్ట్ అండ్ షుడ్గా మొక్క అనేది హెల్తీగా ఉండాలి. మొక్క హెల్తీగా ఉన్నప్పుడు మాత్రమే దాని రిజల్ట్ ఇలా అద్భుతంగా చూపించడం జరుగుతుంది. సో అలా హెల్తీగా ఉండాలి అంటే ఈ ఫర్టిలైజర్ అనేది కంపల్సరీగా ఇచ్చేస్తూ ఉండండి. కొద్ది కొద్ది పర్సంటేజ్లో మాత్రమే ఇవ్వండి. ఇలాగా మనం వన్ లీటర్ వాటర్ని రెండు సారీ మూడు పెద్ద మొక్కలకి మె పెద్ద కుండీల్లో ఇచ్చేయడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ రెయినీ సీజన్లో మట్టి భాగంలో గవ్వ పురుగులు జాయిన్ అవుతూ ఉంటాయి. లైక్ దాన్ని నత్తలు అంటారు, గవ్వలు అంటారు, చిన్న చిన్న స్నేల్స్ అంటారు. అవి ఎక్కువగా యాడ్ అవుతూ ఉంటాయి సాయిల్ భాగంలో. దానికి రిలేటెడ్ వీడియో అయితే మన ఛానల్లో అప్లోడ్ ఉంది, వన్స్ చూడండి. అండ్ దానికి రిలేటెడ్ కూడా ఒక రెమెడీ అనేది మీతో షేర్ చేస్తాను. ఏవైతే మన దగ్గర ఫ్రూట్స్ బాగా మాగిపోయినవి ఉంటాయో, ఎస్పెషల్లీ బనానా, అదేవిధంగా ఆపిల్, అటువంటి ఫ్రూట్స్ని డైరెక్ట్గా సాయిల్ భాగంలో పెట్టేసేయండి. ఇక్కడ నేను పొటాటో, బాగా మాగిన పొటాటో అనేది తీసేసుకున్నాను. ఇక్కడ మీరు చూస్తున్నారా, ఇక్కడ ఒక స్నేల్ అనేది ఉంది. సో దీని మీద మనం పెట్టేసామనుకోండి, దానికి ఉన్న ఫుడ్ అనేది అది తీసేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ మనకి లైట్గా కనిపిస్తున్నాయి కదా. సో ఇవన్నీ కూడా ఇక్కడ రావడం జరుగుతాయి. ఈ ఫుడ్ని తీసేసుకుంటాయి. ఫర్దర్గా నెక్స్ట్ డే టోటల్గా దీన్ని అంటుకుపోయి ఉండడం జరిగిద్ది. అప్పుడు మనం ఈ పీస్ తీసేసి దూరంగా పడేసేయండి. వేరే చెట్టు దగ్గర అలా పడేయొద్దు. అందులో ఉన్న పురుగులు మొత్తం కూడా మళ్ళీ ఆ కుండీలో జాయిన్ అవ్వడం జరుగుతుంది. దానివల్ల మన మొక్కలకి ఎటువంటి హానికరం ఉండదు. ఇలా మనం పెట్టడం వల్ల ఎటువంటి హానికరం ఉండదండి. అండ్ మనకి కనిపించిన ప్రతిసారి ఇలా హ్యాండ్తో తీసేసేయండి. అవి ఒక్కటే కదా ఉంది అనేసి వదిలేయొద్దు. ఇక్కడ నాకు లైట్గా కనిపించాయి కాబట్టి నేను ఈ ప్రాసెస్ చేస్తున్నాను. ఇంకా డీటెయిలింగ్ వీడియోస్ అండ్ డీటెయిలింగ్ కొన్ని టిప్స్ అన్నీ కూడా లాంగ్ వీడియోలో మీతో షేర్ చేయడం జరిగింది. వన్స్ విజిట్ చేసి చూడండి, సరేనా? సో ఈ ఫెర్టిలైజర్స్ తప్పకుండా ఈ రైనీ సీజన్ స్టార్టింగ్లో ఇచ్చేసేయండి. రిజల్ట్ అనేవి ఇంత అద్భుతంగా ఉండడం జరుగుతాయి. అస్సలు ఫ్లవర్స్ పూయని చెట్లు కూడా అందంగా ఫ్లవర్స్ అనేవి పూస్తాయి. సీజన్తో సంబంధం లేదండి. మనం పూల మొక్కలు పెంచే వాళ్ళు సీజన్తో అస్సలు సంబంధం లేదు. మనము పెంచే ప్రాసెస్, మన మొక్కల మీద మనం తీసుకునే కేర్, ఆ ప్రాసెస్ని బట్టే ఫ్లవర్స్ అనేవి రావడం జరుగుతాయి. టోటల్గా మనం రీసెంట్ నర్సరీస్ని విజిట్ చేసాము. అక్కడ మీరు మందారం మొక్కలు ఎలా ఉన్నాయి అనేది కూడా మీరు చూశారు. మన దగ్గర మందారం మొక్కలు ఎలా ఉన్నాయి అనేది కూడా మీరు చూడడం జరిగింది. అండ్ కొన్ని ఫ్లవర్స్ వచ్చాయి. క్లస్టర్ ఫ్లవర్ గురించి కూడా నన్ను అడుగుతున్నారు. సో వాటి గురించి తర్వాత వీడియోస్ తీస్తాను. అండ్ క్లస్టర్ ఫ్లవర్స్ ఫుల్గా ఉన్నాయి, వాటిని కూడా చూపిస్తాను ఈ వీడియోలో. ఇది వచ్చేసి ఇలా వైట్ కలర్ చాలా చిన్నగా వచ్చే ఫ్లవర్స్ అండి, చూసారా? అండ్ నెక్స్ట్ మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే పెద్ద క్లస్టర్ ఫ్లవర్ చూడండి ఎంత గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. ఇవన్నీ కూడా మొగ్గలు అనేవి గుత్తులుగా స్టార్ట్ అయిపోవడం జరిగాయి. అండ్ బుషీనెస్ కూడా మీరు చూడొచ్చు. నేను ఏమైతే ఫెర్టిలైజర్స్ మీకు షేర్ చేయడం జరుగుతుందో మందారం మొక్కలకి సంబంధించి సేమ్ ఫెర్టిలైజర్స్ మన ఇతర మొక్కలకి కూడా యాడ్ చేయడం జరిగిద్ది. చెప్తా ఉంటాను కదా నేను, అన్ని మొక్కల మీద కూడా యూటిలైజ్ చేసుకోవచ్చు అనేసి. అదేవిధంగా ఓన్లీ ఫెర్టిలైజర్సే కాదు, మనం స్టెమ్ కటింగ్స్, మన మొక్కలలో ఎటువంటి పెస్ట్ అటాకింగ్ ఉందా లేదా అనేది టోటల్ ప్రాసెస్ అనేది మనం చూసేసుకుంటూ ఉండాలండి. అవి చూసుకొని ఫెర్టిలైజర్స్ ఇచ్చినట్లయితే మనకి మొక్కలు అనేవి ఇంత హెల్తీగా గ్రోత్ అవ్వడం జరుగుతాయి. ఇంత బుషీగా, చాలా చిన్న మొక్క బట్ చూడండి ఎంత బుషీగా రెడీ అయిపోయిందో. అదేవిధంగా మన గులాబీ మొక్కకి ఎర్రటి చిగుళ్ళు అనేవి కూడా స్టార్ట్ అయిపోయి ఉన్నాయి. ఇదిగోండి ఇవన్నీ కూడా. అండ్ మందారం మొగ్గలు గుత్తులు గుత్తులుగా రావడం జరిగాయి. గ్రీనరీ ఫుల్ హెల్దీగా స్టార్ట్ అవ్వడం, ఇదిగోండి మొగ్గలు అనేవి ఎంత హెల్దీగా ఉన్నాయో. సో రైనీ సీజన్ స్టార్టింగ్లో ప్రీవియస్ వీడియోస్లో నేను ఏదైతే ఫెర్టిలైజర్ షేర్ చేశానో ఆ ఫెర్టిలైజర్స్తో పాటుగా ఈ ఫెర్టిలైజర్ అనేది తప్పకుండా ఇవ్వండి. మొక్కలు అనేవి హెల్తీగా ఉండడం జరుగుతాయి. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. తప్పకుండా వాటన్నిటిని తగిన జాగ్రత్తలు అండ్ మన మొక్కలకి తీసుకోవాల్సిన కేర్ టోటల్గా నేను వివరించడం జరుగుతుంది. ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళందరూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి లైక్ చేయండి. అండ్ చాలా సింపుల్గా మొగ్గలు ఎంతో ఆరోగ్యంగా గ్రోత్ అవ్వడానికి ఫెర్టిలైజర్స్ అనేవి మన ఛానల్లో అందుబాటులో ఉంచడం జరుగుతుంది. సో ప్లీజ్ సపోర్ట్ చేస్తూ ఉండండి. మళ్ళీ కలుద్దాం.